ఇది స్వయంభూ వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది మన హైదరాబాదులోని చైతన్యపురి ఫణిగిరి కాలనీలో ఉంది. దీనిని ఫణిగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అని కూడా అంటారు. ఈ దేవాలయానికి సుమారు 1000 ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. ఇది చాలా పురాతనమైన క్షేత్రం. ఇది మూసీ నది ఒడ్డున ఉన్న చైతన్యపురి సమీపంలో ఒక చిన్న కొండపై వెలిసింది. మరియు గుహలో స్వయంభుగా ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి. ఈ ఆలయం విశేషాలు. ఈ ఆలయము స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. సుమారు 1000 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయం ప్రాశస్తమైనది మరియు పురాతనమైనది. ఇది మూసి ఒడ్డున చైతన్యపురి సమీపంలోని ఫణిగిరి కొండపై ఉంది. ఆలయం కొండపై ఉండటంతో గుహలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి. ప్రశాంతమైన వాతావరణంలో కొలువైన ఈ ఆలయం చాలా అందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. కొండ కొసన ఉన్న బండరాతి గుండ్ల మధ్యనున్న ఆలయం కావడం వలన కొసగుండ్ల అనే పేరు వచ్చింది. ఇది ఆది మానవుడు నివసించి ఉండొచ్చు అనిపించేలాంటి గుహల నిర్మాణము, గుహలోపల చెక్కి ఉన్న బొమ్మలను, నరసింహుని విగ్రహాలను పేర్కొని పూజిస్తున్నారు. అందుకే ఈ ఆలయానికి కొసగుండ్ల నరసింహస్వామి అని పేరు వచ్చింది. గర్భగుడిలో 5 పడగలతో ఉన్న నాగశిల్పం ఒక పక్క ఉంటుంది. మొత్తంగా కొండ పడగలాగా ఉండటం వలన దానికి కానీ ఫణిగిరి అనే పేరు వచ్చి ఉండొచ్చు. పడగ ఆకారానికి పక్కన లోహ తాపడాలతో లోహ నిర్మిత చిత్రాలను అమర్చిన బొమ్మలు ఉన్నాయి. నిజానికి ఈ గుహాలయపు గర్భగుడి చాలా ఇరుకుగా ఉంటుంది. ఒకేసారి ఇద్దరు ముగ్గురి కంటే ఎక్కువ పట్టడం కూడా కష్టము, ఇబ్బందే. గుహ లోపల నాగశిల్పాన్ని చిత్రించి పూజించే సంస్కృతి ఏ కాలంలో ఉండేది? బౌద్ధులే కాక మరెవరన్నా ఇటువంటి పద్ధతిని అనుసరించేవారా అనేది తెలియదు.
ఆ? మీ ఇల్లు ఎక్కడ?
ఈ నరసింహస్వామి దేవాలయం ఆవరణలోనే గణపతి గుడి మరియు ఆంజనేయ స్వామి గుడి మరియు నాగదేవత గుడి కూడా ఉన్నాయి.
మారుతినగరా? భవనారా? స్కూల్ అయితే తెలుసు. స్కూల్ ఎక్కడుంది?
వాటిని కూడా మనము దర్శించుకోవచ్చును.
స్కూల్ ఎక్కడుంది? ఎక్కడుంది మీ
మరి ఎప్పుడు?
ఆ స్వామి సుదర్శన చక్రము మంగళ రూపము దాల్చినది మహాకాల చక్రము. శ్రీకర శుభకర ఉగ్ర స్వరూప జ్వాల నరసింహ, యాదగిరి పైన కొలువైన లక్ష్మీ నరసింహ.
తర్వాత ఆ గుండుని కూడా అక్కడికి వెళ్ళి.
దైవ చింతనతో వేద చింతనతో దైవ చింతనే మరిచిన మనిషి, దైవ చింతనే మరిచిన మనిషి. నాలుగు వేదములు నాటకమంటూ, నాస్తిక వాదము వేదము అంటూ, నాస్తిక వాదము వేదము అంటూ, వాదములు చేయుచుండెను కదిరి నరసింహ. వినాశనానికై అన్వేషించెను సాక్షి నరసింహ.
ఏ లాండి తెచ్చే చూడు, తెచ్చినట్టే గుర్తు, తెచ్చినట్టు గుర్తు బ్యాగ్.
పంచభూతములు జగతికి పంచి అందమైన ప్రకృతి నిర్మించి, అందమైన ప్రకృతి నిర్మించి, కొండలు గుట్టలు చెట్టు పుట్టలు తాళలే పెనవేసుకునే లక్ష్మీ నరసింహ.
అక్కడ నరసింహస్వామిది కూడా అట్లానే.
కట్ చేస్తాడంటే ఇవ్వు. అది తెలుసులే ఇది.